దొంచర్ హరినాథ్ బాబు, శ్రీ మడయాలయ గ్రూప్ సొసైటీ అధ్యక్షుడిని. ఈరోజు మన ఆఫీస్కి బూర్గంపాడు మండలం బూర్గంపాడు విలేజ్ నుంచి కొమరగిరి వెంకన్న గారు వారి ఆటో కిరాయికి వెళ్తే అక్కడ దుండగులు వారి ఇంటిపైకి వచ్చి దాడి చేయడం జరిగింది. అట్టి విషయంపై అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇవ్వగా అక్కడ పోలీసు వారు పట్టించుకొని ఎడల మన ఆఫీస్కి ఈరోజు రావడం జరిగినది. అట్టి ఫిర్యాదుని మా జిల్లా లీడర్ అయినటువంటి ముదిగొండ Rambabu గారు స్వీకరించి అట్టిపైన దానిపైన వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నేను స్టేషన్లో ఫిర్యాదు చేశాను. 4 రోజులైంది, ఎవరు పట్టించుకోలేదు.
అది చూడమ్మా. నేను చెప్తాను, చెప్తాను.
మీ దగ్గరికి వచ్చాను.
నేను చెప్తాను. నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rajaka వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన ఆఫీస్కి బూర్గంపాడు గ్రామానికి చెందిన గౌతపురం కాలనీకి సంబంధించిన Rajaka కులానికి చెందిన వెంకన్న మన ఆఫీస్కి వచ్చారు. నేను మొన్న 2 రోజుల క్రితం మన వెంకన్న వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటం జరిగింది. వారు అక్కడ, అయ్యా మేము పోలీసు వారికి కేసు ఇచ్చాం, ఇప్పటికీ అది 22, 23వ తారీఖు జరిగింది, ఇవాళ 4 రోజులు అవుతుంది, అయినా పోలీసు వారు ఎటువంటి స్పందన లేదు. అక్కడున్న అగ్రకుల పెత్తందారులు నా ఇంటి మీదకి వచ్చి నన్ను దాడి చేసి కొట్టి తలకా పగల కొట్టి నా భార్యకి చేతుల మీద కొట్టి మాకు అనేక రకాల ప్రమాదాలకు గురి చేసిన వ్యక్తుల్ని అరెస్టు చేయాలా, మాకు రక్షణ కల్పించాలని స్థానిక పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు ఇచ్చి ఇప్పటికి 4 రోజులైనా వారు స్పందించలేదు. మీరైనా చొరవ తీసుకొని ఈ కేసుని కొంచెం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా ఆఫీస్కి రావడం జరిగింది. అదే అంటే ఈ తెలంగాణలో రజకులకు రక్షణ లేదని చెప్పడంలో ఇది ఒక మంచు తునక. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇప్పటికు అనేక మంది అగ్రకుల పెత్తందారులు రజకులను కొట్టడం జరిగింది. వీరు స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. అయినా ప్రతి ఫిర్యాదు పోలీస్ స్టేషన్లలో బుట్ట దాఖలైన పరిస్థితే వస్తుంది తప్ప వీళ్ళ సమస్యలు సాల్వ్ చేసే పరిస్థితి లేదు. అయ్యా ఎస్పీ గారు, మేము Rajaka సంఘంగా అడిగేది, తమను ప్రాధాయపడేది ఒకటే, మా రజకులు అన్ని రకాల సేవలు ఈ రజకులకు గ్రామాలలో ఉన్న అన్ని కులాల వారికి చేస్తున్నారు. కానీ ఎవరు వాళ్ళు సేవ చేయించుకుంటున్నారు, మాకేదైనా సమస్య వస్తే పూర్తిగా పట్టించుకోవటం లేదు. మమ్మల్ని కొట్టినా తిట్టినా ఏమన్నా కూడా మాకు దిక్కులేని పరిస్థితి అయింది. ఇవాళ మా వెంకన్న ఆటో బాడుగా వేసుకొని బ్రతుకుతాడు. ఎవరో ఆ గ్రామస్తులు ఒక అగ్రకుల పెత్తనదారి ఒక కిరాయికి రమ్మంటే రాత్రి 9:30 దాకా ఆయన ఎమ్మడి తిరిగి, అయ్యా ఆకలి అవుతుంది, ఇంటికి పోవాలా, భార్య పిల్లలు మీరు ఇచ్చే బాడుగు మీద ఆధారపడి ఉంటుంది, ఆ కిరాయి ఇవ్వమని అడిగితే, ఎరా రజకులోడా సాకలోడా, నన్ను అంత ధిక్కరగా అడిగేవాడైనా రేపు పొద్దున రాపో ఇస్తానంటే పొద్దున మళ్ళీ ఉదయం 6 గంటలకు తన ఇంటికి వెళ్ళటం జరిగింది. మరి ఇంటికి వెళ్ళినా కూడా అయ్యా 6 గంటలకు మరి వచ్చాను, మీరు రమ్మన్న సమయానికి వచ్చారు, నా డబ్బులు నాకు ఇవ్వండి అయ్యా అంటే ఆ కుటుంబ సభ్యులు కొండ రాకేష్ వారు, కొండ ఉదయ కిరణ్, కొండ నాగేశ్వరరావు, ఆ సుశీల వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి రజకులుగా నువ్వు మమ్మల్ని ప్రశ్నించే హక్కు నీకుందా, మేము నువ్వు ఇంత ధీకరంగా మాట్లాడుతున్నావు, మేము ఎవరమో తెలుసా అని ఒక వ్యంగ్యంగా మాట్లాడి అసహించుకునే పద్ధతిలో మాట్లాడితే వెంకన్న కోపం వచ్చి, మీకు నేను చేసిన బాడుగలో మీరు ఒక బండిని మీరు ఎవరో డబ్బులు వేయలేదని గుంజుకొచ్చారు, మరి నా డబ్బులు నేను అడుక్కోవాల్సిన అవసరం లేదని అనటం జరిగింది. అప్పుడు అక్కడున్న ఆ కుటుంబ సభ్యులు ఒకటే ముక్క అన్నారు, ఇగో అక్కడున్న బండి తీసుకొని పోరా, మీ డబ్బులు నీకు వచ్చినప్పుడు ఇచ్చుకోవటం అనే మాట జరిగింది. మరి అదే వెంకటేశ్వరరావు కోపంగా నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నాను అడగని చెప్పేసి వాళ్ళని బట్టే ఈయన ఆ బండి తీసుకొని 3 బజార్లు దాటి తన ఇంటికి తీసుకెళ్ళిండు. అప్పుడు 6 గంటల సమయం. మరి తానే వాళ్ళ ఇంటికి వచ్చిండు కదా, మరి నచ్చ చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మరి అటువంటి సమయంలో దాడి చేయటం కూడా జరగలేదు. కానీ ఉద్దేశపూర్వకంగా ఒక 2-3 గంటలు అయిన తర్వాత ప్లానింగ్ చేసుకొని 11 గంటల సమయంలో మా రజకుడైన వెంకన్న ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటం జరిగింది. ఆ ప్రయత్నంలో తన భార్య చేయి అడ్డు పెట్టడం వల్ల, చేయి మీద కర్ర తీసుకొని కొట్టడం వల్ల ఆమె చేయి వాచిపోయింది. అది స్లిప్ అయ్యి తల మీద నుదురు మీద పడ్డది. మరి వెంకన్న తల పగిలింది. మరి రక్తంగా ఈ రక్తపు ఏర్లతోని స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా నేను బాడుగా అడిగినందుకు పాపానికే నన్ను నా ఇంటి మీద పడి నన్ను కొట్టారు, మరి ఆత్మరక్షణగా నేను కూడా కొంత వాళ్ళతో ప్రతిఘటించిన, మరి నేను నన్ను నా ఇంట్లో పడి కొట్టి చంపుతున్నంటే అంటే నేను ప్రతిఘటించకపోతే ఏం చేయాలి అంటే ప్రతిఘటించడం కూడా తప్పే అంటున్నారు. మరి నాకు దెబ్బలు జరిగినాయి, నాకు బాడుగా ఇవ్వలేదు, మరి నేను ఎవరికి చెప్పుకోవాలా అనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్లో ఇప్పటికే 3 రోజుల నుంచి మొరపెట్టుకుంటున్న స్థానిక వాళ్ళు అక్కడున్న అగ్రకుల పెత్తనదారుల వైపు మాట్లాడే పరిస్థితే ఉంది తప్ప మన వెంకన్నకి న్యాయం చేసే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుల ఆఫీస్కి రావడం జరిగింది. అయ్యా మీరు మాకు ఉన్నతాధికారులతో చెప్పించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. కావున వెంకన్న గారిని ఒకటే చెప్తున్నాం, అయ్యా వెంకన్న నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని స్థానిక సిఐ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్తాం, ఈ విషయాన్ని స్థానిక డిఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం. నీ మీద జరిగిన దుండగుల్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద బుక్ చేసేదాకా సంఘంగా మీ వెనక ఉండి మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీకు జరిగే అన్యాయం ఏదైనా ఉందో ఖచ్చితంగా రానున్న కాలంలో రజకుల వెనక ఎవరు లేరనుకోవటం అవివేకం.
జై Rajaka.
ఈ జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ప్రతి రజకుడు వెనక రజక వృద్ధ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మేముంటాం. ప్రతి రజకుడికి ప్రతి గ్రామంలో వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు అని చెప్పేసి చెప్తున్నాం. సంఘంగా మేమున్నాం. ప్రతి సమస్య మా ముందుకు తీసుకురండి, ఉన్నతాధికారులతో మనం రాజ్యాంగబద్ధంగా మాట్లాడి సరిచేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకన్న కూడా ఒక ముక్కలో ఈ విషయం మీద అడుగుదాం. వెంకన్న గారు, 23వ తారీఖు మీ మీద దాడి జరిగిందని వచ్చారు కదా మా ఆఫీస్కి. ఇప్పటివరకు పోలీసు వారికి ఫిర్యాదు ఇచ్చారా మీరు?
ఫిర్యాదు ఇచ్చాం సార్.
ఎన్ని రోజులు అవుతుంది?
4 రోజులు అయింది
మరి పోలీసు వారు మిమ్మల్ని ఏమైనా పిలిచారా?
సార్. పొద్దున్న పిలిచారు సార్.
పొద్దున పిలిచారా? మరి ఏం మాట్లాడుతున్నారు? రాజీ పడాలంటున్నారా? కేసు పుటప్ చేసినని చెప్పారా?
కేసు పుటప్ చేయమని చెప్తున్నాను.
మరి వాళ్ళు ఏమంటున్నారు? రాజీ పడమంటున్నారా?
రాజీకి మాట్లాడదామని పిలుస్తున్నాను.
అంటే మీకు రాజీ పడటం ఇష్టం లేదు, అంటే మీ మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసు అవ్వాలనే ఉద్దేశంతో మీరు వచ్చారు,
ఇష్టం లేదు.
అంతే.
అంతేనాక?
అంతే. అంతే బావ.
మన మీద దాడి చేసిన వాళ్ళని మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. మాకు ఖచ్చితంగా కేసే కావాలనుకుంటున్నారు. ఆ కేసు అయ్యేదాకా సంఘంగా మీ వెనుక మేము ఉంటామని చెప్పేసి చెప్తున్నాం. దానికి సపోర్ట్గా మన అధ్యక్ష కార్యదర్శులు అన్నాది బాబు ఉన్నారు, అదేవిధంగా కార్యదర్శి యాదగిరి ఉన్నారు, మన ట్రెజర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారి అభిప్రాయాలు కూడా మనం తీసుకొని మాట్లాడదాం. ముందుగా యాదగిరి గారు మాట్లాడతారు. రేపు చెప్పు కన్నడ దీని మీద కన్నడ.
అదే కొమరగిరి గారి వెంకన్న గారిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. దీన్ని మా రజక ఉద్దాల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అతనిపై చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము ఉధృతంగా సంఘం తరఫున సంఘం నుంచి వారి కుటుంబానికి అండగా నిలబడి పోరాడతాం.
అదేవిధంగా నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు వీళ్ళు బూర్గంపాడు నుంచి వచ్చారండి ప్రాబ్లము. అది మరి ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదని చెప్పి మరి జిల్లా అధ్యక్షులు వారి దగ్గరికి వచ్చారు. మరి మన సంఘంకి వచ్చారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మన అధ్యక్షులు వారు ఖచ్చితంగా దీన్ని చేస్తారు. మీరు నమ్మకంగా ఉండండి, అధైర్యపడొద్దు, ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. దాని అంతటికి మేము అందరం కూడా తోడు మీకు హెల్ప్ చేసేవారు ఉంటాం.
అదేవిధంగా మన అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు హరినాథ్ బాబు మాట్లాడతారు.
బూర్గంపాడు మేము చేస్తున్న ఈ వీడియోలన్నీ చూసేసి అలా మా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదు. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్తే ఏందనేది వాళ్ళు గమనించుకొని మా దగ్గరికి నమ్మకంతో వచ్చినందుకు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము వారి వెనకాల ఉండి ఎంత దూరమైనా పోరాడి వారిలో మేము వారికి న్యాయం చేసేదాకా పోరాడతామని, మా జిల్లా లీడర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి వారి వెనకాల మేము పోరాడతామని మీకు భరోసా ఇస్తూ ముగిస్తున్నాం.
విన్నారు కదా ప్రేక్షకులారా, మనం సాకలి వెంకన్నకి బూర్గంపాడు గ్రామంలో జరిగిన అన్యాయం మీద తీవ్రంగా ఈ సంఘంగా ఖండిస్తున్నాం అధ్యక్షునిగా. అదేవిధంగా ఈ 2-3 రోజులల్లా మనం దీని మీద స్థానిక సిఐ గారికి, స్థానిక డిఎస్పి గారికి, ఎస్పీ గారికి ఖచ్చితంగా మనం రిప్రజెంటేషన్లు ఇస్తాం. అప్పటికి పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటే జిల్లాలో ఉన్న రజకులందరినీ బూర్గంపాడు చెలో బూర్గంపాడు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో ఆందోళన భాగంగా ఎస్పీ గారు వచ్చేదాకా ఈ సమస్య తీవ్రతగా తీసుకెళ్లే పరిస్థితిగా ఈ సంఘంగా మనం పనిచేస్తామని చెప్పేసి మనం తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, జై రజక.
జై జై రజక, జై జై రజక, జై జై రజక.
న్యాయం చేస్తాం వెంకన్న గారికి, న్యాయం చేసేదాకా పోరాడతాం వెంకన్న గారికి, న్యాయం జరిగేదాకా పోరాడతాం వెంకన్న గారికి.
న్యాయం చేస్తాం, పోరాడతాం, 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 పోరాడతాం.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you. Venkanna గారు, మీది బూర్గంపాడ.
బూర్గంపాడు సార్.
మీ మీద నలుగురు మీ ఇంటి మీదకి వచ్చి కొట్టారని చెప్పేసి మీరు వచ్చారన్నారు, ఇది నిజమేనా?
నిజమే సార్.
నలుగురు కొట్టిన తర్వాత మరి నువ్వు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చావా?
ఇచ్చాను సార్.
మరి ఫిర్యాదు ఇచ్చినా పోలీసు వాళ్ళు దీన్ని స్పందించి పట్టించుకున్నారా?
ఆ దెబ్బలు కొట్టినప్పుడు ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి ఏం జరిగింది, ఏంటి, అసలు ఎందుకు కొట్టారు అని అడిగారు. ఆ బజార్ మొత్తం కూడా చెప్పారు,
బజార్కి వచ్చి
అంటే అందరూ గ్రామస్తులందరి ముందు వాళ్ళు కొట్టారు అన్న విషయం తెలుసుకుంది. మరి కేసు ఎఫ్ఐఆర్ చేశారా మీ పేరు మీద?
తెలుసుకున్నారు. చేయలేదు.
చేయలేదు సార్.
ఇప్పటికి 4 రోజులు అవుతుంది కదా.
4 రోజులు అవుతుంది.
మరి ఇప్పుడు ఫోన్ చేశారని అన్నారు కదా, మరి ఇప్పుడు మీరు రాజీ పడదాం అనుకుంటున్నారా, లేకపోతే మీ కేసు
నాకు కేసే కావాలి, నాకు అవమానంగా ఉంది.
నీకు అవమానంగా ఉంది అంటే ఒక సాకలోని రోడ్డు మీద పడేసి కొట్టినా కూడా బూర్గంపాడు మండలంలో ఒక 60-70 కుటుంబాలు సాకలోళ్ళు ఉన్నా కూడా పట్టించుకోలేదు, నీకు చాలా బాధ అనిపిస్తుంది.
పట్టించుకోవట్లా. 45 సంవత్సరాలు అవుతుంది ఈ రోజు దెబ్బలు పడలేవు. ఇవాళ మాకు ఈ న్యాయం కావాలని.
నాయకారం వచ్చారు. సరే, మీరు అడిగిన దానికి సంఘంగా మీరేం ఏడవద్దు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. సంఘంగా డిఎస్పీ, ఎస్పీ గారికి, సిఐ గారికి మీ దృష్టికి తీసుకెళ్తా, మీకు న్యాయం చేస్తా. మీరు ముందుగా హాస్పిటల్కి వెళ్ళండి. హాస్పిటల్లో కూడా మన సంఘం నుంచి మనం చెప్పిస్తాం. మీరు ఎక్స్రేలు, స్కానింగ్లు తీసుకోండి. మీరు ఎటువంటి ఆత్మహత్యలు అట్లాంటివి అనేది నిర్ణయాలు తీసుకోకండి. సంఘంగా మా వంతు మేము సహాయం చేస్తాం. మేము కూడా ఉన్నతాధికారులతో మాట్లాడి మీకు న్యాయం జరిగేదాకా చూస్తాం. జై రాజు.